తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
మీరు అన్ని బాణీలు పాడుతున్నప్పుడమ్మా, మీరు డివోషనల్ మీద కాన్సన్ట్రేట్ చేసినా what actually truly gave you joy? మీరు ఈ పాట పాడితే I like this kind of a song అనేవి స్వరాలు ఉండాలనా? Because ఇప్పుడు స్వాతికిరణం పాట అది ఒక స్టాండర్డ్, అది పాడగలిగితే కొంచెం సంగీతం వచ్చినట్టు అని అనుకుంటారు ఇప్పుడు సింగర్స్ అందరూ. అలా అలా what gave you Joy? మిమ్మల్ని ఛాలెంజ్ చేసి పుష్ చేసే పాటలు ఇష్టమా మీకు? లైట్ సాంగ్స్ ఇష్టమా మీకు?
ఇండస్ట్రీలోనే చెప్తారు, ఏమైనా డిఫికల్ట్ సాంగ్ ఉంటే వాణి గారు పిలుస్తారు అని. అది ఆ పేరు నాకు వచ్చింది. సో నాకు అంత ఈజీ సాంగ్స్ రాలేదు.
రావు.
నాకు అన్నీ most of the time difficult సాంగ్సే వచ్చింది. ఒకసారి మహాదేవన్ గారు ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, As far as Vani is concern మాకు ఏం రెస్ట్రిక్షన్ లేదు, ఏం కంపోజ్ చేస్తే వారు పాడతారు అని.
అది biggest compliment మీకు.
so biggest compliment. తర్వాత ఒకసారి ఒక రికార్డింగ్ అయిన తర్వాత విశ్వనాథన్ గారు పిలిచారు, ఇక్కడ రామ్మా. ఏం సార్, నేను ఏమైనా తప్పు చేశానా, మళ్ళీ ఒకసారి టేక్ చేయాలనా అని. ఆహా, నేను 15 డేస్ నుంచి ఇంత బ్రెయిన్ ఇది చేసి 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 ఈ పాట కంపోజ్ చేశాను, మీరు ఇక్కడ వచ్చి just drinking a glass of water ఆ విధంగా మీరు పాడేసి వెళ్ళారే, అదే నేను చెప్పడానికి పిలిచాను అన్నారు.
ఎంత పాటమ్మా అది? ఏ పాట?
అది పత్తిని పెణ్ అని ఒక Tamil song. So they all tell me that difficult songs అంటే వాణి పాడుతుంది అని.
వాణియమ్మ, వాణియమ్మ, శంకరాభరణంలోది మీకు నచ్చిన ఒక రెండు లైన్లు పల్లవిగానే ఉన్నా మా కోసం.
దొరకునా ఇటువంటి సేవ, దొరకునా ఇటువంటి సేవ, నీ పద రాజీవముల చేరు నిర్వాణ సోపానమధిరోహణము సేయుత్రోవా, దొరకునా ఇటువంటి సేవ, దొరకునా ఇటువంటి సేవ.
అద్భుతం అమ్మా. ఈ లాస్ట్లో వేసిన సంగతి ఒరిజినల్ పాటలో లేదు కదా, మీరు తర్వాత వేశారు కదా.
ఇది
ఎంత బాగుందో ఇది ఇప్పుడు లాస్ట్లో వేసినది. ఇదొకటి. ఇంకా చాలా మీ పాటలు తలుచుకుంటున్నప్పుడు పూజలు సేయ అది మీది చాలా.
పూలు తెచ్చాను నీ గుడి ముందే నిలిచాను, తీయరా తలుపులను రామా, ఈయరా దర్శనము రామా, పూజలు చేయ పూలు తెచ్చాను.
ఆహా, సో బ్యూటిఫుల్ అసలు, అదే మెత్తటి మెలడీ. వాణిజయరామ్ గారి స్థాయి, రేంజ్ ఇది కూడా చాలా ఎక్కువగా చెప్తారు అందరూ. అసలు ఎలా వచ్చింది ఆ రేంజ్ మీకు?
అది 3 ఆక్టేవ్స్ నాకు ప్రాక్టీస్ ఇచ్చారండి ఉస్తాద్ గారు.
3 ఆక్టేవ్స్ ట్రైనింగ్ అమ్మా, 3 ఆక్టేవ్స్.
ఆ, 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 ఈ విధంగా పాడుతూ ఉండాలి. ప్రతిరోజు మార్నింగ్ 10 o'clock వస్తారు, ఈవినింగ్ 6 వరకు మాకు నేర్పిస్తారండి.
అబ్బా బాబా.
I can't dream of master G like him, Ustad Abdul Rehman Khan Sahab. 6 months ఆ విధంగా నేర్పించారు. తర్వాత చెప్పారు, you are free now, go go and achieve, and if you enter playback singing field మీరు చాలా సక్సెస్ఫుల్ అవుతారని చెప్పి బ్లెస్ చేసి పంపించారు. వారే చెప్పారు, వసంత్ ముందే చెప్పాను కదా, వసంత్ దేశాయిజీ దగ్గర మా నాన్న గురించి ఆ విధంగా.
అవును అవును. సో ఇంత విజయాలు సాధిస్తున్న వాణిజయరామ్ గారిని చూసి ఖచ్చితంగా మీ కుటుంబ సభ్యులు, అమ్మ నాన్నగారు చాలా గర్వపడి ఉంటారు మిమ్మల్ని చూసి. అంటే వారికి ఏమన్నా ఇష్టం ఉండేదా ఇలాంటి పాట పాడాలి మీరు? పేరెంట్స్, మీ పేరెంట్స్, అమ్మ నాన్నగారు, అమ్మగారు పాడేవారు కదా, సో మీ పాట విని ఆవిడ పొంగిపోయారు.
అమ్మగారికి బిగినింగ్లో చాలా డిసప్పాయింట్మెంట్, నేను సినిమా ఫీల్డ్లో వచ్చేసానని. తర్వాత ఇక్కడ చూసి అమ్మగారు she felt very happy. నాన్నగారు అన్నీ చూడలేదు, he passed away in 1969 itself. తర్వాత గుడ్డి వచ్చింది. సో బట్ నాన్నగారు వాస్ there. నేను ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళాను, ఇందిరాగాంధీజీ కూడా she took a cultural delegation. Begum Akhtar గారు, పండిట్ రామ్ నారాయణ్జీ, సోనల్ మాన్సింగ్జీ, దమయంతి జోషి వారికి ఠుమ్రీ పాడడానికి నేను వెళ్ళాను. సో 10 days ప్యాలెస్లో ప్రోగ్రామ్ జరిగింది. ప్రతిరోజు ఇందిరాగాంధీజీ వచ్చి ఆప్కి ఆవాజ్ బహుత్ మీఠీ high, your voice is so sweet అని చెప్పి కాంప్లిమెంట్ చేసి వెళ్తారు. సో తర్వాత గౌహాటీలో అస్సాంలో ఒక కల్చరల్ హిల్ రేస్ చేసి దాంట్లో ఆర్టిస్ట్ పిలిచి ప్రోగ్రామ్ చేశారు. అప్పుడు సౌత్ ఇండియా నుంచి only Vani Jayaram was called. నాకు ఫోన్ వచ్చింది, అక్కడ వెళ్ళి పాడాను.
వా.
So I was very busy with that kind of programs also, bhajans
అది ఎంత అంటే మీకు వాట్.
అన్నీ, గంగా ఫెస్టివల్, గంగా మహోత్సవ్, స్వామి హరిదాస్ ఫెస్టివల్, పంచకుల చండీగఢ్లో ఆ ఫెస్టివల్లో, Meera festival in Chittorgarh in Rajasthan. All festivals I have taken part.
ఈ టైంలో అమ్మ ప్యారలల్గా మీరు భజన్స్ అన్నీ పాడేవారు.
ప్యారలల్గా ఫిలిం సాంగ్స్ రికార్డింగ్ ఇక్కడ బద్రీనాథ్లో నేను ట్వైస్ పాడానండి.
అబ్బా!
ఎవ్వరూ వెళ్ళరు అది ఆ క్లైమేట్లో. అక్కడ వెళ్ళి, ఎందుకంటే 4 o'clock అది డార్క్ అయిపోతుంది.
అవును.
2 o'clock programme అక్కడ మధ్యాహ్నం. అది చేసి బద్రీనాథ్లో.
సో మొత్తం పాడి తరించి తరింపజేశారు అందరినీ. మన దేవతలందరూ మీ గొంతులో విని భక్తి అలా సిన్సియరిటీ అండ్ పర్ఫెక్షన్. ఈ కారణం వల్ల అమ్మ, ఇది సున్నితమైన క్వశ్చన్, చాలామంది సింగర్స్ వాణి అమ్మ వస్తున్నారంటే కొంచెం అలర్ట్ అయిపోయి, అంటే మీరు చాలా పర్ఫెక్ట్గా పాడతారు కాబట్టి అని అంటారు, వాస్తవమా? నరే పేరుకు కొంచెం భయం లే, ఒక భక్తితో కూడిన భయం, అది నిజమేనా?
అవును అవును, భయం అని ఏం లేదు, అలర్ట్, మీరు చెప్పినట్టు అలర్ట్గా ఉంటారు.
ఎక్కడైనా తప్పు పాడకూడదు, సరిగ్గా పాడాలి.
తప్పు అందరూ చేస్తారు, నేను కూడా చేస్తాను. ఏం లే.
అమ్మ, మీరు ఇతర సింగర్స్తో పాడిన పాటల్లో మీరు సుశీలమ్మతో కలిసి పాడారా ఏమన్నా?
సుశీలమ్మ కూడా నేను కన్నడలో పాడాను, తెలుగులో పాడాను. శ్రీరామచంద్ర గారు మ్యూజిక్లో, ఎన్టీఆర్ గారు తీశారే అనార్కలి దాంట్లో.
సుశీలమ్మతో కలిసి పాడారు.
తర్వాత తమిళ్లో పాడాను, కన్నడలో పాడాను. వారు పాటలు అంటే నాకు చాలా ఇష్టం.
అండ్ జానకమ్మతో పాడారా కలిసి? జానకి గారితో పాడారు, అందరితో పాడారు అయితే మీరు.
కన్నడలో పాడాను, తెలుగులో పాడాను, తమిళ్లో పాడాను. జానకి గారు కూడా కలిసి.
What you think అమ్మా is special? Susheelamma పాట అంటే జగమెరిగిన విషయం ఇది, అందరికీ చాలా ఇష్టమైన పాట, స్టాండర్డ్ సింగింగ్ అంటే ఇలా ఉండాలని. సో మీకు వ్యక్తిగతంగా యాజ్ అ సింగర్ సుశీల గారి పాటలో ఏ విషయం చూసి మీకు అనిపిస్తుంది సీనియర్ సింగర్ కదా ఆవిడని?
వారు క్లియర్ వాయిస్ అండి, చాలా క్లియర్ వాయిస్, ప్రొనౌన్సియేషన్. తమిళ్లో కూడా కరెక్ట్గా ప్రొనౌన్స్ చేస్తారు తమిళ లాంగ్వేజ్. సో చిన్నప్పటి నుంచి మాకు అన్నీ సుశీల గారు పాడిన పాటలు అన్నీ నాకు బై హార్ట్ తెలుసు.
అని వినికిడి మీద బై హార్ట్ అమ్మా, వారే వండర్ఫుల్. మేము ఎప్పుడైనా స్టేజ్ మీద పాడేటప్పుడు శృతి నీవు గతి నీవు పాట విశ్వనాథ్ గారిది, మీరు చిత్ర గారు కలిసి పాడారు.
అవును.
సో వాణి గారిది నేను పాడతానంటే నేను పాడతాను తీసేసుకుంటూ ఉంటాం, ఎందుకంటే మీ గమకాలు భలే ఉన్నాయి అందులో. శరణాగతి అది అవన్నీ మీరే వేశారు అందులో. సో ఎలా ఉండేదమ్మా ఆ రికార్డింగ్ జరిగిన సన్నివేశం మీకు గుర్తుందా? శృతి నీవు గతి నీవు ఈనా కృతి నీవు భారతి.
ఆ పిక్చర్లో అన్ని పాటలు బ్యూటిఫుల్గా చేశారండి మహాదేవన్ గారు. ఆ శృతి నీవు అది కూడా చాలా పాపులర్ అయింది. ఆనతి నీయరా చాలా డిఫికల్టు, దాంట్లో స్వరం అన్నీ చాలా డిఫికల్టు.
చతుస్రం తిస్రం గంటూ అన్నీ ఉన్నాయి దాంట్లో, ఆ పాటలో. So very difficult song.
తర్వాత ప్రణతి ప్రణతి.
నాకు ఒక స్పెషల్ పాయింట్ ఏమంటే ఆల్ 3 నేషనల్ అవార్డ్స్ మాకు క్లాసికల్ సాంగ్స్ కోసం దొరికింది. ఫస్ట్ ఏడు స్వరంగులకుள் ఎత్తనే పాడల్, రజనీకాంత్ గారిది ఫస్ట్ ఫిలిం, కె బాలచందర్ గారు డైరెక్ట్ చేశారు.
అవును అవును. బాలచంద్ర గారు.
Second time Shankarabharanam classical song, third time Swathi Kiranam classical song. అది ఒక స్పెషల్. మాకు లైట్ నేషనల్ అవార్డు కూడా ఏమి లైట్ సాంగ్ దొరకలేదు, డిఫికల్ట్ క్లాసికల్ సాంగ్ దొరికింది.
అవును అవును. అండ్ ఇప్పుడు అంటే ఈ బాణీలన్నిటికీ మీరే కేర్ ఆఫ్ అడ్రస్, అది మాత్రం నిస్సందేహంగా.